గుంటూరులో తొంభై తొమ్మిది అడుగుల ఎత్తులో భారీ మట్టి గణపతి కొలువుదీరాడు. దక్షిణ భారతదేశంలో ఎత్తైన మట్టి గణపతిగా గుర్తింపు పొందింది. దీని తయారీకి మూడు రాష్ట్రాల కార్మికులు మూడు నెలల పాటు శ్రమించారు. తయారీకి అవసరమైన పదహారు టన్నుల మట్టిని గంగా నది నుంచి తెప్పించారు. పర్యావరణానికి మేలు చేసే విధంగా రూపుదిద్దుకున్న భారీ గణపతి విశేషాలను మా ప్రతినిధి నాగరాజుతో అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ సభ్యులు పంచుకున్నారు.
మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ఇది ప్రస్తుతం ఎక్కడైనా వినిపిస్తున్న ఒక నినాదం. ఈ నినాదానికి అనుగుణంగానే చాలా పెద్ద ఎత్తున కూడా మట్టితో తయారు చేసిన గణపతి విగ్రహాలని పెద్ద ఎత్తున పూజించడం జరుగుతుంది. వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే విగ్రహాలన్నీ కూడా అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తారు, లేదంటే మట్టితో చేస్తారు. కానీ పెద్ద పెద్ద విగ్రహాలను మాత్రం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోనే ఇంకా చేస్తున్నారు. కానీ మట్టితో కూడా చేయొచ్చు. మట్టితో చేసిన వినాయకుని పూజించి ఆ తర్వాత నిమజ్జనం చేయటం అనేది పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది అనేది అందరూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే గుంటూరులో అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత భారీ మట్టి గణపతి విగ్రహాన్ని తయారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఏదైతే పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా కూడా పండుగను జరుపుకోవాలి, ఆ విధంగానే వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రస్తుతం మనం ఎక్కడైతే ఇన్నర్ రింగ్ రోడ్లో మట్టి గణపతిని వంద అడుగుల మట్టి గణపతిని తయారు చేస్తున్నారు, అక్కడ ఆ ప్రాంగణంలో మనం ఉన్నాం. మనం చూడవచ్చు, ఇంత పెద్ద ఎత్తున కనుక విగ్రహాలను తయారు చేయాలంటే సాధారణంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను ఉపయోగిస్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం పూర్తిగా మట్టితో మాత్రమే ఈ విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. మరో రెండు రోజుల్లో విగ్రహం మొత్తం కూడా పూర్తవుతుంది. పండగ రోజు ఇక్కడ పూజలు జరుగుతాయి. దాదాపుగా ఉత్సవ కమిటీ అంతా ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇంత పెద్ద స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున దాదాపుగా దక్షిణ భారతదేశంలోనే మట్టితో ఇంత ఎత్తైన విగ్రహాన్ని తయారు చేయటం ఇదే మొదటిసారని కూడా నిర్వాహకులు చెప్తున్నారు. అసలు ఇటువంటి ఈ గణపతిని ఏర్పాటు చేయడం వెనక వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఏ విధంగా వాళ్ళు ఈ మట్టి విగ్రహాన్ని తయారు చేస్తున్నారు అనే అంశాలను వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, వాళ్ళు ప్రధానంగా ఇంత పెద్ద ఎత్తున మట్టి విగ్రహాన్ని అంటే మనం దేశంలో చాలా చోట్ల కూడా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, అక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పెద్ద విగ్రహాలను పెడుతుంటారు.
అవునండి.
కానీ మట్టి వినాయకుడిని ఇంత పెద్ద స్థాయిలో పెట్టడం వెనుక మీ ఉద్దేశం ఏంటి?
మామూలుగా అంటే అండి, మా ఉత్సవ కమిటీ మా కమిటీ సభ్యులందరూ ఏమనుకున్నామంటే ఫస్ట్ ఒక మట్టి విగ్రహాన్ని చేసుకుందాం అనుకున్నాం. అది కాస్త తిరిగి ఏమైందంటే ఒక భారీ భారీ మట్టి వినాయకుడి రూపం మాకు దర్శనమిచ్చింది. దీనికోసం దగ్గర దగ్గర నూట యాభై మంది కార్మికులు మూడు నెలల నుంచి కష్టపడి పనిచేసి విడతల వారీగా టీమ్స్ టీమ్స్గా వచ్చి క్రియేట్ చేసి మనకి రిజల్ట్ ఇచ్చారండి. ఇంకో టూ డేస్లో మీరు అన్నట్టు టూ డేస్లో పెయింట్ వర్క్ కూడా అయిపోతుంది. పెయింట్ అంటే మళ్ళీ పెయింట్ కాదండి, అది కూడా వాటర్ కలర్సే వాడతాము. ఎటువంటి మన కెమికల్స్ ఉన్న పెయింట్లు వాడట్లేదు. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని మనం ఇక్కడ పూజిస్తున్నామండి. ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు హోమాలు హోమాలతో మీరు బయట యాగశాలు చూసే ఉంటారు. ప్రతిరోజు హోమాలతో చాలా బ్రహ్మాండంగా ఒక జాతరలాగా మన గుంటూరు నగరంలో మనం ఇది ప్రతిష్ఠించడం జరిగిందండి. ఇరవై ఒక్క రోజులు అనేక రకాల కార్యక్రమాలు, సాయంత్రం పూట అందరికీ ఫ్యామిలీస్కి అనుగుణంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉండబోతున్నాయండి. ఒకరోజు భరతనాట్యం అని చెప్పేసి మన కళలు మన కళలు twenty one days different different items మనం అక్కడ ప్లాన్ చేయడం కూడా జరిగిందండి.
మీ మీ ప్రధాన ఉద్దేశం ఏంటి దీని వెనక ఎంత పెద్ద మట్టి గణపతిని
మా అందరూ పెడుతున్నారండి. అందరూ ఏమంటున్నారు, ఇప్పుడు వినాయక చవితి వచ్చిందంటే మీరు కాలుష్యం చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని ఎవరు కొంతమంది ఎవరన్నా కానీ మాట్లాడుతూ ఉన్నారు. దాని ఇంకా దా ఆ టాపిక్ అనేది ఇంకెవరు మాట్లాడకూడదు. ప్రతి ఒక్కళ్ళు ఇదే పెట్టండి, మీరు పది అడుగులు పెట్టండి, ఇరవై అడుగులు పెట్టండి, మట్టి బొమ్మల్ని పెట్టాలి అన్న ఒక స్ఫూర్తి అందరికీ ఇద్దామన్న ఆలోచనలో వచ్చిన ఆలోచనే ఈ ఆలోచన.
మొత్తం? అంటే ఇప్పుడు ఇంత పెద్ద మట్టి గణపతిని తయారు చేయాలంటే మీకు ఎన్ని కేజీల మట్టి అవసరం అవుతుంది? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎన్ని రోజులు పట్టింది? ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు?
మొత్తం పదహారు టన్నుల మట్టి పట్టిందండి. అది కూడా గంగానది నుంచి తెప్పించిన మట్టి ప్యాకెట్స్ రూపంలో వస్తుందండి. ట్వంటీ ఫైవ్ కేజీస్ ప్యాక్ చేసి మనం వాళ్ళకి డీడీ తీస్తే వాళ్ళు మనకి పంపిస్తారు. అది ట్రైన్లో విజయవాడ వరకు వచ్చింది. విజయవాడ నుంచి మనం తెచ్చుకున్నాము. దగ్గర దగ్గర నూట యాభై మంది కార్మికులు పనిచేశారండి. వెస్ట్ బెంగాల్ నుంచి కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, మూడు ప్లేసుల నుంచి వచ్చారు. చాలా బ్రహ్మాండంగా మనకి చేసి పెట్టారండి వర్క్ మనకి ఇక్కడ.
అంటే ఇది ఈ అంటే ఈ ఇక్కడ ఏదైతే అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఉందో ఈ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్నారు కాబట్టి, అంటే మీరు ఏదన్నా కొంతమంది కలిసి ఇదంతా చేస్తున్నారా, లేకపోతే దీని వెనుక ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ ప్రోత్సాహం ఏమైనా ఉందా? మీకు ఇంత పెద్ద విగ్రహాన్ని పెట్టడానికి ఎక్కువ కూడా ఖర్చు అవుతుంది. ఈ నేపథ్యంలో దాన్ని ఏ విధంగా షేర్ చేసుకుంటున్న నేపథ్యంలో
మేము కమిటీ సభ్యుల వరకే మేము మేమే మొత్తం మాట్లాడుకొని మేము మా వరకే మేము చేసుకోవటం జరిగిందండి ప్రో ఈ కార్యాచరణ అంతా. అంతేనా సపోర్ట్ అంటే మామూలుగా ఇప్పుడు సపోర్ట్ అంటే మామూలు మన లోకల్ లీడర్స్ కానివ్వండి, మన ఎంపీ గారు కానివ్వండి, బాగా చేస్తున్నారు, మంచిగా చేయండి అమ్మా అని మమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు చాలామంది ఉన్నారండి.
సార్, అంటే ఇప్పుడు ప్రధానంగా ఇది ఎన్ని అడుగుల ఎత్తులో దీన్ని నిర్మించడం జరిగింది? ఆ విగ్రహం యొక్క స్ట్రక్చర్ కంటే ఇప్పుడు మనం ఖైరతాబాద్ గణపతిని చూసుకుంటే వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక థీమ్, అంటే ఒకసారి మూడు తలలు ఉన్న విగ్రహాన్ని కావచ్చు, లేకపోతే నాకపడగలుగుతున్న విగ్రహాన్ని కావచ్చు చేస్తూ ఉన్నారు. అంటే మీ ఈ విగ్రహం ఎన్ని అడుగుల ఎత్తులో ఏర్పాటు చేస్తున్నారు? ఏమైనా థీమ్ ఉందా ఈ విగ్రహం ఏర్పాటు వెనుక?
విగ్రహం థీమ్ అంటే అండి పూర్తిగా మట్టితో ఎకో ఫ్రెండ్లీగా తొంభై తొమ్మిది అడుగుల విగ్రహాన్ని అయితే మేము ఇక్కడ తయారు చేసి పెట్టామండి. పూర్తిగా ఎకో ఫ్రెండ్లీగా అంటే ప్యాస్ట్రావు ఇప్పుడు మనం ఖైరతాబాద్ వినాయక చవితి అంటే ఖైరతాబాద్ ఖైరతాబాద్ వినాయకుడు అనేది మంచి ఫేమస్గా విన్నాం. మేమేమనుకుంటున్నామంటే ఈసారి మనకి అమరావతి ఈ పేరు ఇది కొంచెం అమరావతిలో కూడా మన రాజధానిలో కూడా మట్టి విగ్రహాన్ని పెడుతున్నారు, ఈ భారీ ఎత్తున మట్టి విగ్రహాన్ని మన అమరావతిలో కూడా పెడుతున్నారు అన్న నినాదం కూడా జనాల్లోకి వెళ్ళాలని చెప్పి ఆ విధంగా చేయడం.
సార్, ఈ ఏదైతే మట్టి విగ్రహం ఉందో మరి నిమజ్జనం అంటే జనరల్గా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసిన విగ్రహాలను అయితే తరలించడానికి మనం ఎక్కడ అనుకుంటే అక్కడికి తరలించి అక్కడ చేయడానికి కూడా అవకాశం ఉంది. కానీ మరి ఇంత పెద్ద మట్టి విగ్రహం కాబట్టి ఏ విధంగా నిమజ్జనం ఏ విధంగా ప్లాన్ చేశారో, ఏ విధంగా ఉండబోతుంది?
ఈ మట్టి విగ్రహం అండి నిమజ్జనం ఇక్కడే జరుగుతుంది. నిమజ్జన కార్యక్రమం ఇరవై ఒక్క రోజులు పూజలు అందుకున్న తర్వాత ఫైర్ ఇంజన్ల సహాయంతో ఫైర్ ఇంజన్ల సహాయంతో విగ్రహాన్ని నిమజ్జనం చేయడం జరుగుతుందండి. దాంట్లో ఏడు పుణ్య నదుల నుంచి కూడా వాటర్ తీసుకురావడం జరుగుతుంది. అవి దాంట్లో మిక్స్ చేసి నిమజ్జన కార్యక్రమం ఇక్కడే లైవ్లో జరుగుతుందండి.
ఇరవై ఒక్క రోజులు చేస్తున్నారు. జనరల్గా గణపతి నవరాత్రోత్సవాలు అంటే తొమ్మిది రోజులు నవరాత్రులు అని చెప్పి చేసుకుంటారు, కానీ ఇరవై ఒక్క రోజులు చేస్తున్నామని చెప్తున్నారు. ఏంటి దాని వెనుక మీ ఉద్దేశం ఏంటి?
ఇరవై ఒక్క రోజులు అని ఎందుకు ఒక నెంబర్ చెప్తున్నాం అంటే కాణిపాకంలో వినాయక చవితి అనేది ట్వంటీ వన్ డేస్ జరుగుతుందండి.
సో ఆ థీమ్ మేము తీసుకొని ఇక్కడ ట్వంటీ వన్ డేస్ మేము పెట్టడం జరుగుతుంది.
అయితే ఇది నిర్వాహకులంతా చెప్తుంది కూడా, దాదాపుగా గంగా నది నుంచి తీసుకొచ్చిన మట్టితో తొంభై తొమ్మిది అడుగుల ఎత్తులో భారీ గణనాథుడిని అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా అమరావతి రాజధాని గుంటూరు జిల్లాలో, అమరావతి గుంటూరు జిల్లాలోనే ఉంటుంది కాబట్టి రాజధానికి ఏదైతే మనకి పెద్ద ఎత్తున పేరు రావాలి, అదేవిధంగా మట్టితో చేస్తున్న ఈ వినాయక విగ్రహాన్ని పూర్తిగా, ఎందుకంటే పర్యావరణ పరిరక్షణకు అనుకూలంగా చేయాలి కాబట్టి ఆ పర్యావరణ పరిరక్షణకు అనుకూలంగా చేయాలి అనే ఉద్దేశంతోనే, అనే సంకల్పంతోనే చూస్తున్నారు. అదేవిధంగా ఇరవై ఒక్క రోజుల పాటు భారీగా చేయబోతున్నారు కాబట్టి ఇందుకు తగ్గట్లుగానే ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఒక పక్కన యాగశాలను నిర్మిస్తున్నారు, మరొక వైపున చాలా పెద్ద ఎత్తున వచ్చే భక్తులందరికీ కూడా ఈ సాయంత్రం వేళల్లో కావచ్చు, లేదా ఉదయం పూజలకు చేసిన తర్వాత కూడా ఉండడానికి కొన్ని ఆట వస్తువులు కావచ్చు, లేకపోతే జైంట్ వీల్ లాంటివి కూడా ఇక్కడ ఏర్పాటు చేసి పండుగని అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో ఇరవై ఒక్క రోజుల పాటు ఎక్కడా జరగని విధంగా, ఎందుకంటే పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ ఎకో ఫ్రెండ్లీ గణనాథుడిని ఇక్కడ మట్టితో గణ గణనాథుడిని తయారు చేయడమే కాకుండా వాడే కలర్స్ దగ్గర నుంచి ఎక్కడా కూడా కెమికల్ అనేది లేకుండా ఆ పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ అదేవిధంగా పర్యావరణానికి మేలు చేసే విధంగా ఈ గణపతి నవరాత్రులను కూడా నిర్వహించాలని చెప్పేసి అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ నిర్వాహకులు చెబుతున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, టీవీ నైన్, గుంటూరు.